నీ పేరు కదా, పక్కకి వేసుకున్నావు. మా సాగర్ అంతా పరిచయమేనా? సాగర్ తెలుసా? మెడిపల్లి దశరథ రెడ్డి, రెడ్డి అంతా మనకు సోపతే. స్వీట్ కూడా ఇచ్చామమ్మా, thank you. Rajendra చెప్తున్నాడే, చెట్రాజం ట్రాన్స్ఫార్మర్ తోటి సోపతి నాకు. చిన్న రవి ట్రాన్స్ఫార్మర్ అప్పుడే కదా, అర్థం ఉందేనా? నువ్వు నానాపడి కదా. Thank you Anil.
500 metres కొత్తపల్లి ఒక సీసీ రోడ్ ఉంది. సో ఇదే వాళ్ళు ఫస్ట్ ఎల్ఆర్ గార్డెన్ నుంచి ఇక్కడ వరకు బీటీ.
దా లచ్చన, దా పెద్ద మనుషులు రాని, దా రాయన గిట్ట గిట్ట రాయనా, ఈ వాడకట్టు పెద్ద మనుషులు రాని. ఏమైనా ఏం సంగతి? పోతే ఇట్లా నన్ను పట్టుకోదులేవు. చేపలు పట్టినప్పుడే యాడికి కొడగా. ఈ వర్మ నా క్లాస్మేట్, నాకు ప్రతి గెలుస్తున్నాడు ఒకటి. ఏమన్నా చెప్పినా చెప్పలే, ఎందుకు పేరైనా ఏంటమ్మా రోడ్ ఎత్తున్నా లేదా? కమిషనర్ గారితో పెట్టి ఈ సాబ్ అనిల్ ఇంకా కొట్టొస్తున్నాడు. దగ్గర ఉంటారు.
26 లక్షలతో బీటీ రోడ్డు మరియు సీసీ రోడ్లు, డ్రైనేజ్లతో 20 లక్షల రూపాయలతో రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా మా వార్డు తరఫున. అదేవిధంగా గతంలో దాదాపు ఇప్పటి వరకు 1,70 లక్షల వరకు పనులు పూర్తయినాయి. ఇంకా ఎస్టిమేషన్లు కూడా తీసుకోవడం జరిగింది. అన్ని వార్డులో ఉన్న సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసి వార్డు నేను ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను.
అదేవిధంగా గతంలో ఈ వార్డు పరిస్థితి ఏంటంటే ఇండ్ల కొరకు అనుమతులకు వెళ్తే ఇండ్ల అనుమతులు రాకపోవును. ఎందుకు రాకపో అంటే ఈ వార్డులో ఒకటి స్కూల్ జోను, ఈ ఏరియా రైల్వే జోను, అటు ముందడికి వేరే రాష్ట్రం పోతే ఇండస్ట్రియల్ ఏరియా అని జోన్ల వారి ఉంటుండే, అవి వాడికి పర్మిషన్ ఇవ్వకపోదురు. సారు వచ్చినాక మా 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 గెలుపు కొరకు ఈ జోన్లను తీసేసి ఇప్పుడు ఇళ్ళ పర్మిషన్లకు అనుమతులు వస్తున్నాయి. దీనికి ప్రత్యేకంగా సార్కు మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
చాలా విషయాలు తమ్ముడు అనిల్ చెప్పిండు. టౌన్ ప్లానింగ్ విషయంలో శంకులపల్లిలో సరిగా పర్మిషన్ రాకపో, విజయపూరిలో అదే పరిస్థితి ఉండే, ఇక్కడ కూడా కొన్ని పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సందర్భంలో మీరు గెలిపించిన నేను అప్పుడు చాలా తిప్పలు పడి జోన్లన్నీ మార్పించుకొని అవన్నీ కూడా రెసిడెన్షియల్ చేసుకొస్తే ఇలా పర్మిషన్ వస్తుంది, మీకు అందరు కూడా లోన్లు వస్తున్నాయి, రేపటి నాడు దేనికైనా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు గెలిపించిన నేను గతంలో ఎలక్షన్ల కంటే ముందే జగిత్యాల పట్టణం బాగుండాలని చెప్పి మాస్టర్ ప్లాన్ కూడా తీసుకొచ్చాం. మాస్టర్ ప్లాన్ కంటే ముందే తిప్పనపేటకి వెళ్ళి ఈ సుమంగళ యువతలు కావచ్చు, కుడిపక్క కావచ్చు, అంతా మనం శంకులపల్లి జగిత్యాల కలిపినాం, మోతకెళ్ళి గోవిందపల్లి కలిపినాం, దరూర్కెళ్ళి భవానీనగర్ దరూర్ క్యాంప్ అదంతా కలిపినాం, తారకరామనగర్ అంటే జగిత్యాల పట్టణాన్ని మంచి పెద్దగా చేసుకున్నాం. చేసుకునే కాదు, దాన్ని అభివృద్ధికి నిధులు తెచ్చుకొని తమ్ముడు చెప్పినట్టు సలిగంటి దిక్కు ఎట్లయితే పెద్ద రోడ్ ఎత్తున్నామో అంతకంటే మంచిగా కూడా మనం తిప్పనపేట రోడ్డు సెంట్రల్ లైటింగ్ తోటి అయిపోతున్నాం అని చెప్తున్నాం. అయితే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే కొన్నిసార్లు పనులు చేసేటప్పుడు అడ్డం పడుతున్నారు, అది మీరు గమనిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇదే రోడ్, ఇదే బైపాస్ రోడ్ మాస్టర్ ప్లాన్లో 100 రోడ్లకు తీర్మానం చేయించుకొని వచ్చిన అప్రూవ్ అయింది. దాంట్లో చుట్టుపక్కల కొన్ని గ్రామాలై రైతుల భూములు జోన్ చేంజ్ ఇట్లనే మీ దగ్గర శంకులపల్లె, విజయపురిలో ఏదో పెద్ద పాపం కాదు, గతంలో కూడా తెలిసి తెలియక అయినట్టు కొన్ని ఏరియాలు వస్తే ఇది మార్చినట్టు అది మార్చేస్తుండే. ఇక ఎలక్షన్ల టైము మీరు అందరూ చూసి టీవీలల్లో 5-6 ఊర్లలో చుట్టుముట్టినట్టే చేసారు. నేను ఏదో పాపం చేసినట్టు గుంజుకుంటున్నట్టే. ఇక నాకు వశపడని పరిస్థితులలో రద్దు చేసుకొచ్చిన. రద్దు చేసుకొస్తే ఏమైంది, ఇప్పుడు ఈ రోడ్డు ఉన్నది 100 ఫీట్లు తెచ్చిన. ఇక మా తక్కలపల్లి నారాయణ రెడ్డి అన్న బాధ్యతగా సెంటర్కి వెళ్ళి 45-50 ఫీట్ల మీద కట్టాడు. ఈ సెంటర్కి వెళ్ళి ఆ ఇండ్లు ఎక్కడ ఉన్నాయి మీరు చూడండి, దీన్ని 100 ఫీట్లు వేసినాడు ఇండ్లని ఊరగొట్టుకుంటాం అన్నమాట. సాధ్యమేనా అసలు? ఇది బైపాస్ రోడ్ కాదు, ఆనాడు బట్టి కెనాలు అప్పటి పెద్దలు తెలుగుదేశం హయాంలో మూసేసిరు కొంత, ఇంకా కొంత ఉండే. అట్లా నేను కూడా వచ్చినాక రామాలయం దానిక మూసేయించినాడు దిక్కు, దాన్ని బైపాస్ రోడ్ అని పేరు పెట్టారు. సంతోషం. మరి నేను వచ్చినా కూడా ఇంత రోడ్ వేయించిన మళ్ళా, కానీ 100 ఫీట్లు చేద్దామంటే అడ్డం పడ్రి. ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయి ప్రభుత్వం మారే, ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాలి. ఇప్పుడు నేను మళ్ళా మొదలు పెడితే ఏందో అనే బాధ. అంటే ఈ ప్రాంత ప్రజలు అర్థం చేసుకోవాలి, లేకపోతే మరి ఎట్లా ఎంత కష్టమవుతుంది, ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయి. ఆ పక్కన బిజీ అయిపోయి రోజు చచ్చిపోవడేనా, ఎన్ని యాక్సిడెంట్లు. అది చూసిపోయి అక్కడ రోడ్డు మంజూరు చేయించుకొచ్చినాం. మరి దాంతో పాటుగా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఈ పక్కకు ఇళ్ళ పోతే నన్ను పిలిచి పోతే నా కారు పోతలేదు, తిరిగి వస్తలేదు. మరి ఆ మోర్రీలు ఎటు పోవాలి? ఈ బాధ ఇప్పటిది కాదు. అనిల్ కంటే ముందు కౌన్సిలర్ ఉన్న తమ్ముడు తను కూడా బాగా చదువుకున్నాడు, నేను పేరు చెప్తే బాగుండదు. ఓ మోరి కడదామని చెప్పి మంజూరు చేయించేటప్పుడు అప్పుడు కౌన్సిల్ అంతా వేరే, నేను అప్పుడే ఎమ్మెల్యే గెలిచిన, ఇంకా వాళ్ళది ఉంది. కొబ్బరికాయ కొడదామంటే ఆ సంధ్యలంతా లొలే, ఈ మోరీ అటద్దు ఇటద్దు సపరేట్గా పోయిన వాడికి. మరి దానికి బాధ్యత మనం కూడా వహించాలి, పట్టణ ప్రజలు వహించాలి, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా దీనిపైన సరి అయిన సూచనలు చేసి, అడ్డం పాడుడే కాదు, లొల్లి పెట్టుడే కాదు, లొల్లి అందరూ పెట్టచ్చు కానీ ఎందుకు పెడితే ఏమవుతుంది, సరి అయిన సూచనలు చేసి గతంలో కొన్ని తప్పిదాలు జరిగినాయి. 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఇది ఇండస్ట్రియల్ ఏరియా అని, ఇది స్కూల్ జోన్ అని, రైల్వే జోన్ అని ఉండి పర్మిషన్ రాలే. కొత్తగా చేయబోతుండు మొదటిసారి గెలిచిన పిల్లగాడు, నడిలో సగం కరోనా, పిల్లగాని కాదు పెద్దోనే కానీ వారికంటే చిన్న సార్, నడిలో సగం కరోనా, మరి ఏదో తెచ్చిండు దాన్ని సవరిద్దాం అని సూచన చేయాలి. లొల్లి లొల్లి అయితే ఆయన రద్దు చేసుకొచ్చాం. ఇప్పటికైనా కానీ అందరి సహకారంతో ఇది చేయాల్సి ఉంటుంది. గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు ఎన్ని ఊళ్ళో కొట్టుకుంటూ పోతాం, మనకు కూడా ఒక బాధ్యత ఉండాలి. అరే ఇది 100 ఫీట్ల రోడ్డు కావాలి, ఇయ్యాలి లేకపోతే రేపు అవుతుంది, అందుకోసం మనం వెనకకి జరి కట్టుకోవాలనాలి. ఇవాళ ఏమైంది, సరిగ్గా ఈ రోడ్డు పోయి గొల్లపల్లి చౌరస్తా మూల మీద కట్టుకున్న వాళ్ళు 10 పైసలు తప్పే ఉంది. కానీ ఇవాళ మన మున్సిపాలిటీలో ఉన్న ఈ లోపాల వల్ల, అది రద్దు చేయించడం వల్ల 2 పెద్ద బిల్డింగ్లు ఆడ కట్టుకున్నారు. రేపటి నాడు నేను కూలగొట్టాలంటే కోటి కోటి రూపాయలు ఇస్తే తప్ప అది కూలగొట్టరాదు. ఎవరు రోడ్డు కూలగొట్టు కూలగొట్టు అంటే పర్మిషన్లు ఇచ్చి కూర్చున్నాక ఎట్లా కూడా దొరుకుతుందో, రేపటి నాడు అదే పరిస్థితి గొల్లపల్లి చౌరస్తా కాడ మూల మీద కాబోతున్నది. అవి అయితే నేను 100 ఫీట్ల రోడ్డుకు తీసుకొచ్చిన తర్వాత జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. బాధాకరం సపోర్ట్లు కొట్టేది కాదు, బాధ ఇది. ప్రతి పౌరుడు, విద్యావంతులు ఉన్నారు ఇక్కడ, ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, కుల సంఘాల పెద్దలు ఉన్నారు, మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, అన్న జాయింట్ కలెక్టర్ ఉన్నాడు రిటైర్ అయిన ఆయన. ఆలోచన చేయాలి జగిత్యాల పట్టణం గురించి. మీరు మద్దతు ఇవ్వండి, నేను చేస్తాను. నేను చాలాసార్లు చెప్పిన నాకు వారసులు లేరు ఇక జగిత్యాల ఉండేటోళ్ళు, రమ్మన్నా రారు. కాబట్టి దయచేసి మీరు నా కుటుంబం లెక్క అందరి గురించి ఆలోచిస్తున్నాం, సహకరించండి. రోడ్ల కోసం, మోర్ల కోసం నిధులు మా అక్క చెల్లెళ్లకు, నా మిత్రులకు, పెద్దలకు చెప్తా ఉన్నా మీడియా ద్వారా. రాష్ట్రంలో అత్యధిక నిధులు ఏ మున్సిపాలిటీకి వచ్చినాయంటే 141 మున్సిపాలిటీల్లో అది జగిత్యాలకు ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి. ఆ సార్ ఫోటో పెట్టినాం, ఆ చిన్న పెట్టినాం పదవి ముఖ్యమంత్రి గారు, వారే మున్సిపల్ శాఖ మంత్రి కూడా అత్యధిక నిధులు ఇచ్చారు.
ఏదైతే మన దగ్గర నుండి కూడా 80 మంది పేదవాళ్ళు, అది కాపోలు కావచ్చు, మా కుటుంబ సోదరులు కావచ్చు, ఒడ్ర వాళ్ళు కావచ్చు, చాలా మంది కిరాయిలకు ఉండేటోళ్ళకు ఎన్ని ఇళ్ళు వచ్చాయి? 100 మందికి ఇళ్ళు వచ్చినాయి. వాళ్ళందరూ అక్కడికి పోతున్నారు. వాళ్ళకి బడి కావాలి కదా, దవాఖాన కావాలి కదా, గుడి కావాలి కదా. అక్కడ ఏం చేసిండ్రు? 2015లో ఓ 500 మంది దొంగ బేస్మెంట్లు కట్టారు. ఓపెన్గా చెప్తున్నా, ఎవరు పట్టాలు ఇచ్చిన రోజు లేదు, ఎవడు కట్టిండో లేదు. నేను అప్పుడే ఓడిపోయినా. అప్పుడున్న అధికారులతోటి క్రిమినల్ కేసు పెట్టించి కూలగొట్టించినాం. అధికారులు కూడా సహకరించారు. టిఆర్ నగర్ ఉన్నది, అది కూడా పేదల కోసం ఎన్టీ రామారావు కాలంలో ఇచ్చింది. అక్కడ దగ్గర దగ్గర 1900 మంది ఇష్టం వచ్చినట్టు అమ్మితే కేసు నడుస్తుంది. మరి మనం కూడా బాధ్యతగా ఉండాలి, ప్రజాప్రతినిధులు ఇటువంటి వాటిని ఖండించాలి. నేను కూడా ఇంతకుముందే టిఆర్ నగర్ పోయినా, దాని విషయంలో ఎందుకు ఖండిస్తున్నా అంటే అక్కడికి పోతే కూడా ఇదే సమస్య. ఏర్పాటు చేసిన కాలనీకి మోడీలు ఎటుపోతాయని మాజీ సర్పంచ్ అమ్మ వచ్చి అడుగుతుంది. మాజీ సర్పంచ్ అమ్మ నేనంటే బాగా అభిమానం ఆ అక్కకు. మొన్ననే కన్ను ఆపరేషన్ కూడా చేసిన. మోరాట అవుతున్నా మరి అటు మోడీ గారు సార్ అనమాట. కాబట్టి ఈ రకంగా ఎన్నో సమస్యలు ఉన్న పట్టణం, దాన్ని ఒక కొలిక్కి తేవాలని మరి యువ మున్సిపల్ కమిషనర్ గారు కొన్ని విషయాలు ఇవాళ చెప్తుంది మీ మీడియా ద్వారా. ఎక్కడ ప్రాబ్లం, మీడియా ద్వారా తడి చెత్త పొడి చెత్త విషయంలో కూడా చాలాసార్లు చెప్పినాం. నేను చెప్పిన మా నరేష్కు రాజిరెడ్డికి సీను కాదు ఊరికే గిదే చెప్తుండని యాసపడకుర్రే హరీషు, ఎందుకంటే తడి చెత్త పొడి చెత్త అంతా పోయి కలిసిపోయి ఆడ గుట్ట తయారైపోయింది, నల్లగుట్ట కాడ అయిపోయింది. ఇప్పుడు పోయి నర్సింగాపూర్ గుట్ట కాడ అవుతున్నది, మళ్ళీ వాళ్ళు రానియరు, చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్లాస్టిక్ వేరే, తడి చెత్త అంటే అంట్లు, చాపత్త, కొడుగుడు బుర్రలు, చికెను మిగిలిందో వేరే ఇవ్వాలి. ఇస్తే అది మురుగుతుంది. ఈ ప్లాస్టిక్ అవన్నీ కూడా వేరే రీసైక్లింగ్ చేస్తాం, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఈనాడు ఈ సందర్భంలో 46 లక్షలతోటి అభివృద్ధి పనులు, రోడ్డు అధ్వానం అయిపోయింది. మంచి బీటీ రోడ్ కావచ్చు, పక్క సందులో సీసీ రోడ్ కావచ్చు, మా కులగాని చంద్ర ఇంటికెళ్ళి గంగరాజం ఇంటికాడ అక్కడ ఒక రోడ్డు, ఇవన్నీ కూడా చేయబోతున్నాం. మరి.